వార్డు ప్రజల జీవన స్థితిగతులు తెలిసిన ధానిగా ఆ క్రమంలో ప్రతి నెల మెడికల్ క్యాంప్ నిర్వహించి అందరి ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేస్తానని బీఆర్ఎస్ అభ్యర్థి వాకిటి లత కుమార్ తెలిపారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణం ఐదవ వార్డులో శుక్రవారం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు వార్డులో నిరుద్యోగ సమస్య ఉన్నందున అందరికి ఉపాధి అవకాశం కల్పించేందుకు కృషి చేస్తానని అంతేకాకుండా అవకాశం ఉన్న కంపెనీలు ఇతర పరిశ్రమల దగ్గర ఉద్యోగాలు పెట్టించేందుకు ప్రయత్నం చేస్తానన్నారు గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి నోర్చుకోలేక వార్డు వెనుక పడిపోతుంది తనను గెలిపిస్తే వార్డులో మిగిలిపోయిన పనులు ముఖ్యంగా మురికి కాలువలు ఇతర సంక్షేమ పథకాలకు కృషి చేస్తారని సందర్భంగా హామీ ఇచ్చారు వార్డు ప్రజలకు విద్యాపరంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టి తద్వారా ప్రత్యేక కోచింగ్ నిర్వహించి వారి జీవన అభినతి కోసం పాటు పడతానని ఈ సందర్భంగా అన్నారు కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఏ వి కిరణ్ చామల శ్రీనివాస్ కొత్త సత్యం కనక బాలరాజ్ గడ్డం యాదగిరి అంతటి యాదగిరి పేరు కూడా ఎండి హజాం ఎండి హజార్ తదితరులు పాల్గొన్నారు క్లోజ్ ఇది అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూ స్టార్ న్యూస్ వాయిస్ ఆఫ్ ట్రూత్ మన ఆడబిడ్డ పెళ్లికి తులా బంగారం లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఎవరికి ఇంతవరకు ఏ హామీలు మనము కాంగ్రెస్ ని నమ్మొద్దు మన కారు గుర్తుకు ఓటేయాలి గెలిపియాలి సరేనా నేను ఐదో వార్డు కౌన్సిలర్ వాకిటి కుమారు నేను కాంగ్రెస్ చేసిన మోసాల గురించి చెప్తున్నాను ఫస్ట్ కాంగ్రెస్ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు ఇవ్వలేదు పింఛన్ పెంచుతా అన్నాడు ఇంటికి గ్యాస్ ఫ్రీ అన్నాడు పెళ్లికి తులం బంగారం అన్నాడు ప్రతి మహిళ ప్రతి ఆడపడుచుకి ఇంకా లక్ష రూపాయలు పైసలు కూడా ఇస్తా అన్నాడు ఇంతవరకు ఏ హామీలు తీర్చలేదు ఆ కాంగ్రెస్ కానీ మా కారు గుర్తు అట్లా కాదు మా కారు అట్లా కాదు మేము ప్రతి ఇంటికి వెళ్తాం వాళ్ళ సమస్య ప్రతి సమస్య అయినా తీరుస్తాం ఫస్ట్ ఇక్కడ కోతుల బాధ్యత బాధ ఎక్కువ ఉంది ఫస్ట్ మేము అది తీసుకుంటాము తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్యం గురించి కనుక్కొని ఇక్కడ పసి తవకాన ఉంది ఆ ఫస్టి అవగాహనకు ప్రతి నెలకొకసారి వెళ్ళి చెక్ చేస్తూనే ఉంటాము ప్రభుత్వంలో ఏ అభివృద్ధి చేయలేదు మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కాంగ్రెస్ యూజ్ చేసుకుంటుంది కానీ కాంగ్రెస్ ఇంతవరకు మాకు ఏమి చేయలేదు అని ప్రతి ఇంట్లో చెప్తున్నారు మీరు వెళ్లి ప్రతి ఇంటికి వెళ్లి చెక్ చేయండి నేను ఇప్పుడు తిరగబట్టి ఇరవై రోజులైతుంది ప్రతి ఇంటికి వెళ్తే అమ్మ మేము కారు గుర్తుకు తప్ప దేనికి వెయ్యము మేము చెయ్యి కేసి మోసపోయింది చాలు అని చెప్తున్నారు ప్రతి మహిళ ప్రతి ఎవరు కేసీఆర్ ఎలాగైనా ఈసారి కేసీఆర్ విజయం కేసీఆర్ చేసిన అభివృద్ధి ఉంది కానీ కాంగ్రెస్ అభివృద్ధి అసలు ఏమి చేయలేదండి కాంగ్రెస్ ఏం చేసింది ఇంటికి గ్యాస్ ఫ్రీ ఇచ్చిందా ఆడపిల్ల పెళ్లికి తుల మంగరం ఇచ్చిందా లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చిందా మహిళకు రెండు వేల ఐదు వందలు ఎంత మంది అండి అవన్నీ నోటీసులు వేసుకుని లైన్ల నిలబడి ఎండల నిలబడి ఇచ్చినారు ఏది ఏమి చేసిన హెల్త్ క్యాంప్ పెట్టిస్తాం ప్రతి ఇంటికి జా జాబ్ లేని వాళ్లకు ఖచ్చితంగా మాకు కలిగినంత మేము చేస్తాం ఖచ్చితంగా పై అధికారి హెల్త్ క్యాంపులు ఖచ్చితంగా పెట్టిస్తాం చాలా ఉంది అది లేకుండా చూడచ్చు చూస్తాం కుటుంబం నుంచి వచ్చింది మా కుటుంబం చాలా పెద్దదండి మేము ఈ ఐదు వంటికి మా కుటుంబం అంతా సేవగా ఉండి సేవ చేసుకోవాలనుకుంటున్నాం మాకు గెలిపిస్తారు మాకు ఓటేసి గెలిపిస్తారని మరి కార్ గుర్తు